Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product పాడి పంట రైతు. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నాం, ఏం తెలుసుకోబోతున్నాం అని అంటే చూడండి, ఈరోజు గడ్డి కట్టలు ఎక్కువ రోజులు ఎలా నిల్వ ఉంచుకోవడం, వర్షాల బారి నుండి ఎలా కాపాడుకోవడమో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఎక్కువ రోజులు గడ్డి కట్టలు నిల్వ ఉండాలని అంటే ఫస్ట్ అయితే కింద మనం పెట్టే నేల మాత్రం సమానంగా చినుకు పడితే జారిపోయేటట్టు మంచిగా నీట్గా ఉండాలి. ఉన్న తర్వాత నెక్స్ట్ కింది వరుసలో ఫస్ట్ ఇది ఎట్లా వేసినావు? అడ్డం వరుసనా? అడ్డం వరుస కింద చూడండి, కిందనైతే ఇట్లా వేయాలి. ఇట్లా పొడుగు ఇట్లా వేసుకున్న తర్వాత పైన ఆపోజిట్ వరుస వేయాలి. మళ్ళీ పైన ఆపోజిట్, కింద ఇట్లా పొడుగు వరుస వేయాలి. వేసిన తర్వాత మనం ఎంత దూరం ఎన్ని కట్టలు చేసుకుంటున్నామో దానికి కౌంట్ వేసుకొని కరెక్ట్ మంచిగా వేసుకోవాలి. మేమైతే ప్రతి సంవత్సరం తప్పకుండా 500 నుండి 600 కట్టలు స్టోరేజ్ చేసుకుంటాం. మాకు మళ్ళీ ఇప్పుడు ఈ యాసంగి కట్టిస్తే మళ్ళీ నెక్స్ట్ యాసంగి దాకా, అంటే మళ్ళీ ఎండాకాలం వచ్చేదాకా అయితే ఫ్రెండ్స్ గడ్డి కట్టలు అయితే. చూడండి, మేము మొన్న ఏం చేసినామంటే ఇవన్నీ ఓన్లీ స్టెప్ బై స్టెప్ ఇంత ఎత్తు వేసినాం. వేసిన తర్వాత ఏమైంది, ఈ స్టెప్ అటు వంగింది. ఇట్లా ఎందుకు వంగింది అని ఆలోచిస్తే ఫస్ట్ వీటికి గ్రిప్ లేదు, గ్రిప్ లేక ఇట్లా వంగిపోయినాయి. తర్వాత ఇప్పుడు ఇట్లా స్టోరేజ్ చేయడానికి ఇట్లా ఏం చేస్తున్నామంటే సుతిల్ దారంతో టాకులా ఏంటిది చెప్పు, నాకు ఇది తెలియదు చెప్పు.
తాకలేదు కట్టకు
టాకులు వేసుకోవాలట కట్టకు కట్టకు మధ్య. చూపెట్టు ఎట్లా,
చుట్టూ రౌండ్ కట్టకు కట్టకు జాయింట్.
ఇగో కట్టకు కట్టకు మధ్య జాయింట్ వేసి టాకులు వేయాలట. ఇగో ఇదేంటో తెలుసా మీకు? ఎవరికి తెలియదు కావచ్చు, రైతులకైతే తెలుసు. ఇది దబ్బనం అంటారు. దబ్బనంతో ఇగో ఈ సుతిల్ దారం వేసి కట్టకు కట్టకు మధ్య ఇట్లా టాకులు వేసుకుంటే ఈ కట్ట ఈ కట్ట జరగవట, ఎటు జరగవు. మాకు కూడా ఇప్పుడే కొత్తగా తెలిసింది. అంతకుముందుకేమో గడ్డి వేసి కప్పేటోళ్ళం, ఇప్పుడు గడ్డి ఎక్కువ లేదు. ఈసారి పంటలు ఎక్కువ దిగుబడి రాలే, చాలా మట్టుకు ఎండిపోయినాయి కాబట్టి గడ్డి ఎక్కువ వెళ్ళలే. అందుకోసం మాకు కూడా ఇప్పుడు కరువు కరువే ఉంది, గడ్డి కట్టలకు తక్కువనే కట్టించినాం. కానీ అక్కడక్కడ ఊర్ల పంట తీసుకొచ్చి పెట్టాలి కంపల్సరీ, 500-600 ఉండాలి. ఎందుకంటే ఎక్కువ మేసేటివి ఉన్నాయి కదా. పచ్చిగడ్డి లేకపోయినా సరే ఈ ఎండాకాలం యాసంగి గడ్డి ఉంటే పచ్చిగడ్డితో సమానం, పాలు మంచిగా ఇస్తాయి. ఎందుకంటే మాకు ఎప్పుడైనా పాలు ఇచ్చేటి కంపల్సరీ 2-3 అయినా కంపల్సరీ ఉంటాయి కాబట్టి మాకు ఎప్పుడు స్టాకు ఈ గడ్డి అయితే ఉంటుంది, యాసంగి గడ్డి. మీరు కూడా ఇట్లా స్టోరేజ్ చేసుకోవాలంటే మాత్రం తప్పకుండా ఇట్లా టాకులో వేసి చేసుకోండి.
లేకుంటే కట్టలన్నీ జారిపోయి అవి అక్కడ చూసిర్రా మరి మొత్తం అవన్నీ అట్లా వేయకపోతే <laughs> మొత్తం పడిపోయినాయి. అంతకుముందు గడ్డి వాము వేసి కప్పినాం కదా, అప్పుడు మంచిగా గడ్డికి గ్రిప్ ఉండేది, మంచిగా ఉండేటి కట్టలు అయితే. ఇప్పుడు గడ్డి ఎక్కువ లేదు కాబట్టి ఇట్లనైతే చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా చేసుకోండి. ఇంకేమైనా టిప్స్ ఉన్నాయా చెప్పు, ఇంకేమైనా ఉన్నాయా టిప్స్?
నానకుండా ఉండాలంటే పర్ర కప్పుకో.
నానకుండా ఉండడానికి మాత్రం తప్పకుండా పరద కప్పుకోండి, పరద కప్పుకోకుండా ఉండొద్దు. ఈ కట్టలు అయితే ఒక్కొక్కటి మస్తు బరువు ఉన్నాయి. ఎన్ని కిలోలు వస్తాయి ఒక్కొక్క కట్ట?
20, 22.
20, 22 కిలోల వెయిట్, ఒక్కొక్కటి 30 కిలోల వెయిట్ కూడా వస్తుంది ఈ గడ్డి కట్టలు అయితే. ఒక్కోసారి మనమే మనమే లేపుకోవాలి. నాకైతే లేపుతలేవు అసలే, మా ఆయననే లేపుతాడు. ఇవన్నీ అయితే గడ్డి కట్టలు మోయడం అయితే మనతోటి ఇక నేర్చుకున్నా, అట్లా అట్లా అలవాటు అవుతుంది పొలం పనులు అయితే బాగానే ఇప్పుడిప్పుడే. ఓకేనా? మీ చివరి వరకు చూసినందుకైతే thanks. తప్పకుండా మీరు కూడా ఇట్లా ఎక్కువ గడ్డి కట్టలు నిల్వ స్టోరేజ్ చేసుకోవాలంటే మాత్రం తప్పకుండా ఇట్లా చేసుకోండి. ఓకేనా? బాయ్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎంత కష్టపడుతున్నామో చూసి మా కష్టానికి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ప్రతి ఒక్క లైక్, ఒక షేర్, ఒక్క షేర్ తోటి మా జీవితాలు కూడా మారిపోవచ్చు. ఓకేనా? బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.